సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పబ్లిక్ స్పీకర్ Rajini Rama గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నందిని.
మేడం, operation sindoor ఇప్పుడు ఎవరి నోట్లో విన్నా ఇదే మాట వినిపిస్తుంది. సింధూర్ అనేది ఎవరైతే ఆ రోజున పహల్గాం దాడిలో భర్తలను కోల్పోయారో, కొత్తగా పెళ్ళైన మహిళలే కానీ, పిల్లలు పుట్టాక ఉన్నటువంటి మహిళలే కానీ, వాళ్ళు ఈ operation sindoor అనే పేరుని బట్టి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని కృతజ్ఞతలు కూడా చెప్తున్నారు మోడీకి. మరి ఒక్కసారి దాని గురించి మాట్లాడుకుంటే, మరి ఈ operation sindoor వెనక ఉన్నటువంటి డేరింగ్ ఉమెన్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మనం వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి, చాలా గర్వంగానే చెప్పుకోవాలి. వెనుక ఉండి నడిపిస్తున్నారు వాళ్ళు. అంటారు కదా, ప్రతి దాని వెనుక ఒక మహిళ శక్తి ఉంటుంది అని అంటారు. ఒక భర్త వెనకాలే కానీ, ఒక కొడుకు వెనకాలే కానీ, ఒక కుటుంబం వెనకాలే కానీ, మరి ఇప్పుడు యుద్ధం వెనకాల కూడా ఇద్దరు డేరింగ్ ఆఫీసర్స్ ఉన్నారంటే అది మనం నమ్మశక్యంగా లేకపోతే అది నమ్మాల్సిందే. డేరింగ్గా ఉన్నారు వాళ్ళు. మరి ఒక్కసారి వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుంటే,
ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఏప్రిల్ 22 మన దేశంలో మనం మన ప్రాంతాన్ని చూడడానికి వెళితే ఎవరో పరాయి దేశస్తులు వచ్చి మనల్ని కాల్చి చంపడం అనేది జరిగింది. ఇప్పుడు ఏప్రిల్ 22 అక్కడ వాతావరణం చూడండి ఎంత ప్లెజెంట్గా ఉంటుందో, అది ఎంత డ్రాయింగ్ వేసినట్టుగా ఉండేటువంటి ప్రకృతి అందాలు.
ఎస్, మినీ స్విట్జర్లాండ్
మరి అటువంటి అందాలు మన దేశంలో ఉన్నాయి. ఎంతో సంతోషంగా చూద్దామని వెళ్ళిన వాళ్ళని చంపేశారు, అటాక్. అది కూడా మగవాళ్ళని మాత్రమే చంపేసి ఆడవాళ్ళని పోయి మేము మోడీకి చెప్పుకోండి, పిల్లల్ని వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి వీళ్ళతో మనకి ప్రాబ్లం లేదు ఈ మగవాళ్ళతోటి, మళ్ళీ వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్ లేకుండా చేసి మరి వాళ్ళ ఉద్దేశాలు ఏమేమి ఇంక్లూడ్ ఉన్నాయో మనకు తెలియదు.
చంపారు.
అందులో ఇది ఒకటే. సో అందుకని ఆడవాళ్ళని వదిలేశారు, పిల్లల్ని వదిలేశారు. ఇప్పుడు వాళ్ళు భయపడి ఎప్పుడైతే ఈ కాల్పులు జరుగుతున్నాయో, ఈ ఎవరైతే ఆడవాళ్ళు అక్కడ ఉన్నారో వాళ్ళందరూ భయపడిపోయి మీరు ముస్లిమా మీరు ముస్లిమా అంటుంటే వాళ్ళు బొట్టు చెరిపేసుకుని దాక్కునే పరిస్థితి వచ్చింది. అలాంటి స్థితి అంటే ఏంటి? అది మా భూభాగంలో మీరు చొరబడి మీరు ఆక్యుపై చేసుకుంటూ మేము బొట్టు లేకుండా తిరగాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు? మీ దేశం రాలేదు, మేము మీకేం మేము బాధ కలిగించలేదు, ఇబ్బంది కలిగించలేదు, ఏమి చేయలేదు, డిస్టర్బ్ చేయలేదు. మీరే వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేశారు. చేసింది సరిపోక మగవాళ్ళని అతి దారుణంగా చెక్ చేసి మరి వాళ్ళని హిందూ అవునా కాదా అని చంపేసి, మరి ఆడవాళ్ళకేమో ఈ దుస్థితి, బొట్టు చెరిపేసుకుని నేల మీద పడుకోవడము, భర్త పక్కన దాక్కుని పడుకుండిపోవడము, చంపుతారేమోనని చెప్పి భయంతో. అంటే మన దేశంలో మనకి భయపడే స్థితి, మన ప్రజాస్వామ్య కంట్రీ మనది. మనంత భయపడుతూ ఎవరో భయపెట్టడం ఏంటి, ఎవరో భయపడితే మనం ఇలా చేయడం ఏంటి అనే ఆలోచన కూడా రానటువంటి సమయం అది. అలా చేయకపోతే ప్రాణాలు దక్కించుకోవడం అనేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి మరీ చంపారు.
దక్కించుకోలేదు.
అంటే ఏంటంటే బొట్టు పోగొట్టుకున్న వాళ్ళు చంపేస్తే భర్తల్ని ఆటోమేటిక్గా బొట్టు పోయిన వాళ్ళు కొందరైతే, బొట్టు చెరిపేసుకుని దాక్కున్న వాళ్ళు కొంతమంది. అంటే మనము సింధూరం, సింధూర తిలకం, బొట్టు ఇవన్నీ అంటాం మనం కదా. మనకి పెళ్ళైన స్త్రీలకి బొట్టు అనేది చాలా ఇంపార్టెంట్. పెళ్లి కాని పిల్లలు కూడా మన భారతదేశంలో బొట్టు పెట్టుకుంటారు. ఏ పూజ జరిగినా, ఏ పెళ్ళి అయిన స్త్రీ అయినా కుంకుమే ధరిస్తారు కదా. కాబట్టి అటువంటి కుంకాన్ని మన కుంకుమే అంటాం ఇక్కడ, తిలకం అని అనం. ఎందుకంటే బొట్టు ఏది పెట్టినప్పటికీ కూడా పెళ్ళిలో మనకి సింధూరాన్నే పెడతారు. నుదుటిన కానీ పాపెట్లో కానీ పెట్టేది సింధూరమే పెడతారు. కాబట్టి ఆ సింధూరానికి అంత పవిత్రత, అంత ఇంపార్టెన్స్ ఉంది. అటువంటి సింధూరాన్ని వాళ్ళు కాలరాచారు అనేది ఒక పెద్ద మనకి సెంటిమెంట్ ఇష్యూ అయ్యింది ఇప్పుడు. అవడం వల్ల ప్రతి స్త్రీ కూడా ఆక్రోశించింది. ముఖ్యంగా అక్కడ భర్తల్ని మొత్తం అందరూ పోగొట్టుకున్నారు. ఎంతమంది అయితే మగవాళ్ళు చనిపోయారో వాళ్ళ స్త్రీలందరూ కూడా కుంకుమని పోగొట్టుకున్నారు. అంటారు కదా, మన సెంటిమెంట్ మూవీస్ కూడా ఉన్నాయి కొన్ని, అయ్యో బొట్టు పోగొట్టుకున్నావు, కుంకుమని పోగొట్టుకున్నావు, పసుపు కుంకాలు పోగొట్టుకున్నావు.
మూవీస్ ఉన్నాయి.
ఎందుకంటారు? అది మన సౌభాగ్యం, ఆడవాళ్ళ సౌభాగ్యం కింద పసుపు కుంకాలని మనం చెప్తాము. అటువంటి దాన్ని వాళ్ళు అలా చేశారు కాబట్టి ప్రతి స్త్రీ రగిలిపోయింది, ప్రతి స్త్రీ దుఃఖపడింది, బాధపడింది. కాబట్టి ఈ సందర్భంగా మోడీ గారు ఏం చేశారంటే, ఈ ఆడవాళ్ళకి ఇటువంటిది జరిగింది, మన యావత్ హిందూ దేశ స్త్రీలకి జరిగిన అవమానం, ఎవరో వచ్చి మనకి ఇలా చేస్తారా, ఈ స్త్రీలు చేతకాని వాళ్ళు, కాబట్టి మీరు వెళ్ళి మోడీకి చెప్పుకోండి. రెండోది వీళ్ళు ఏం చేయలేరు వదిలేయండిరా అంటే అదొక హీనమైన భావం, చిన్న చూపు, తక్కువ భావం అనమాట.
Yes,
అంటే వీళ్ళు ఏమి చేయలేరా అని చెప్పి మన మోడీ గారు ఏం చేశారంటే, ఇప్పుడు ఏదైతే మనకి ఆపరేషన్స్ జరుగుతున్నాయో పాకిస్తాన్ పట్ల, అవన్నీ కూడా ఒక స్త్రీల ద్వారానే జరిపించాలి అనేది ఆయన ఒకటి తీర్మానించుకున్నారు. తీర్మానించుకుని ఏం చేశారంటే, మంగళవారం రాత్రి 1:44 ఒకటి ఫోటో వీడియో విడుదల చేశారు. అది సింధూర్ అని చెప్పి, అది operation sindoor అని ఒకటి రిలీజ్ చేశారు. అందులో సింధూర్ అంటే మధ్యలో రెండు ఓలు వస్తాయి కదా, ఆ ఓలో ఒక ఓలో నిండు కుంకుమ భరిణ, రెండో ఓలో చెదిరిపోయిన కుంకుమ. అంటే ఏంటి, ఇలా ఉండవలసిన స్థితి ఇలా చేశారు. కాబట్టి ఇది మనకి ఒక పౌరుషాన్ని తెప్పించడానికి ఇది తయారు చేశారు. ఆ ఫోటోని రిలీజ్ చేశారు. మొత్తం భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా దాన్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారు. ప్రతి ఆడవాళ్ళల్లో కూడా అది రగిలిపోయింది అనమాట. నిజమే కదా, నిజమే కదా. సో ఇప్పుడు మన వ్యోమికా సింగ్ అని చెప్పి ఆర్మీలో ఉన్నటువంటి ఒక పైలట్ ఆవిడ, wing pilot ఆవిడ, ఇంకొక ఆవిడ sophia qureshi అని ఇంకొక ఆవిడ, ఆవిడ Colonel.
navy wing pilot Sophia colonel.
వీళ్ళిద్దరూ కూడా హయ్యర్ క్యాడర్స్లో వాళ్ళ విధుల్ని నిర్వర్తిస్తున్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో మొత్తం అంతా నిర్వహించాలి అని చెప్పి ఆయన డిజైన్ చేసి వాళ్ళ ఆధ్వర్యంలో, అంటే ఏంటి, ప్లాన్ మొత్తం కూడా వాళ్ళే చేస్తారు.
ఎస్.
ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి, ఇది ఎలా, ఇది మొత్తం ప్లాన్ వాళ్ళ ఆధ్వర్యంలో మాత్రమే జరిగేటట్టుగా వాళ్ళని నియమించారు. వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు, చాలా ఎక్స్పర్ట్స్. ఆవిడ చేసిన విన్యాసాలు మనం చూసాం. ఆవిడ వ్యోమికా సింగ్ అనే ఆవిడ ఆకాశంలో చేసినటువంటి విన్యాసాలు ఆ హెలికాప్టర్లో మనం చూసాం.
Singh.
హెలికాప్టర్ కూడా కాదు, ఒక మిసైల్ యుద్ధ నౌక అంటారు కదా, యుద్ధ విమానం, దాంట్లో ఆవిడ చేసినటువంటి విన్యాసాలు చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ఆవిడ ఇలా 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 మొత్తం తిరిగిపోతుంటే అలా వద్దమ్మా అని అన్నప్పుడు నేను ఎందుకు చేయలేను, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే చేస్తాను అని చెప్పి ఆవిడ ఒకసారి ఆ విన్యాసాలు చేసి కూడా మనకి చూపించారు. ఎందుకు, అవసరమైతే నేను ఇలా చేస్తాను, ఎంత ఏ ప్లేస్కైనా సరే, పాకిస్తాన్లో చొచ్చుకుపోయినా సరే నేను ఇది చెయ్యగలను అని చెప్పి మనకి నిరూపించడం కోసం అది విడుదల చేశారు. అలాగే కల్నల్ ఇంకొక ఆవిడ ఉన్నారు, sophia qureshi, ఆవిడ ఆధ్వర్యంలో ఆవిడ కూడా మంచి, ఆవిడ హస్బెండ్ కూడా మంచి ఆర్మీ ఆఫీసరు. తర్వాత ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క ఆర్మీలోకి వెళ్ళాలని చెప్పి ఈ ఇద్దరు స్త్రీలు కూడా, వీళ్ళిద్దరే కాదండి, ఆర్మీలో ఇంకా చాలామంది చాలా ర్యాంక్స్లో ఉంటారు వీళ్ళు.
Yes.
వాళ్ళందరూ కూడా దేశం కోసం భక్తి కోసం వచ్చిన వాళ్ళే. ఈవెన్ నాకు కూడా దేశభక్తి చాలా ఎక్కువే ఉంది, కానీ అందరికీ అవకాశాలు ఉండవు. వాళ్ళకి ఇంట్లో కోఆపరేషను, ఎంకరేజ్మెంటు, వాళ్ళకి కూడా ఆ కోరిక ఉండటం వల్ల వాళ్ళ స్థాయిలో నిలబడ్డారు. సో వాళ్ళు వచ్చి ఈ ఆపరేషన్స్ మొత్తం మేము చేస్తాము అని చెప్పి వాళ్ళు మొన్న జరిగినటువంటి సర్జికల్ ఇది జరిగింది కదా, వాళ్ళ ఎవరైతే ఉగ్రవాదుల స్థావరాలు ఉన్నాయో 9 మీద వీళ్ళు వేరే ఎవరికి డిస్టర్బెన్స్ అవ్వకుండా, ఇది ఉంటుంది కదా వాళ్ళ ఆర్మీ ఏరియాస్ కొన్ని ఉంటాయి, ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్ మీద కానీ సివిలియన్స్ మీద కానీ ఎవరి మీద కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకుండా ఆ స్థావరాలని మాత్రమే మట్టుబెట్టి వచ్చేంత తెలివితేటలుగా డిజైన్ చేసి వీళ్ళ ఆధ్వర్యంలో అది సక్సెస్ చేశారు.
Yes.
కాబట్టి ఇప్పుడు అలా జరగడం వల్ల ఈ చాలామంది, ముఖ్యంగా ఈ కుంకుమ పోగొట్టుకున్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హర్షం వ్యక్తం చేశారు. చాలా అంటే చాలా. అఫ్కోర్స్ వాళ్ళ లైఫ్లు కోల్పోయారు, కానీ వాళ్ళకి ఉపశమనం అనేది దొరికింది. ఇప్పుడు ప్రతి స్త్రీని కదిలిస్తే ఈ విషయం మీద చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళలేకపోయినా వీళ్ళ ప్రతిరూపాలు అక్కడ చేసింది కాబట్టి వీళ్ళు మేమే చేసినంత ఉత్సాహంగా వీళ్ళు సంతోషాన్ని ప్రకటించారు.
ప్రతిరూపాలు.
ఇప్పుడు ప్రతి స్త్రీ కూడా చేయలేదంటూ ఏమీ లేదు.
ఎస్.
ఈ భారత మాత అని అంటారు, అంటే ఒక దేశాన్ని కూడా స్త్రీతోనే పోల్చారు, భూమిని కూడా భూమాత అని పోల్చారు. మరి మీరు ఇందాక చెప్పినట్టు ప్రతి దాని వెనకాల ఒక స్త్రీ ఉంటుంది.
స్త్రీ ఉంటుంది.
స్త్రీ శక్తి లేనిదే, స్త్రీ యొక్క సహాయం లేనిదే, స్త్రీ యొక్క కోఆపరేషన్ లేనిదే ఏది కూడా ముందుకు జరగదు.
ఎస్.
ఆ శక్తిని గుర్తించటంలో ఉంది. ఇప్పటికైనా సరే ఎవరైతే స్త్రీని బాధ పెడుతున్నారో, కిందకి లాగేస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి. స్త్రీ శక్తిని వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకుని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, స్త్రీకి గౌరవించడం నేర్చుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను.
మేడం, ఇప్పుడు ఈ ఇండియా పాకిస్తాన్ వార్ నేపథ్యంలో మన సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేశారు, దానికి ఎలాంటి కామెంట్స్ వచ్చాయో కూడా మనందరం వింటున్నాం. మరి ఇటువంటి సిచ్యువేషన్లో వాళ్ళ కామెంట్స్ అనేవి మీరు ఎలా చూస్తారు?
మన సెలబ్రిటీస్ వెళ్ళి అవతల దేశం వాళ్ళకి సపోర్టింగ్గా మాట్లాడటం, మన దయాధర్మం మీద వాళ్ళు ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి? స్నేహపూర్వకంగా ఉండాలి. బానిసగా ఉండమని కూడా ఎవరు కోరుకోవట్లేదు.
ఎస్,
మీరు స్నేహపూర్వకంగా ఉండండి. మాకు మీరు, మీకు మేముగా ఉంటే మీకు విపత్తు వచ్చినప్పుడు మేము ఆదుకుంటాము, మాకు విపత్తు వచ్చినప్పుడు మీరు ఆదుకుంటారు. ఆ స్నేహభావం అనేది ప్రతి దేశానికి మధ్యలో ఖచ్చితంగా ఉండాలి. అది లేనప్పుడు వాళ్ళకి మనం వాటర్ ఎలా ఇస్తాము? ఇప్పుడు ఇండస్ అనేది నడుస్తుంది, సర్జికల్ స్ట్రైక్ అనేది జరిగింది మొన్న. జరిగినప్పుడు మనం ఏంటి ముందు హెచ్చరించాం, వాళ్ళు వినలేదు. సో కంప్లీట్గా వాటర్ అనేది ఆపేసాం. మన దేశం నుంచి వెళ్తున్న వాటర్, ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ కూడా మనదే. అది ఇక్కడ ఉన్నప్పుడు ఈ వాటర్ ఉన్న ప్లేసు నుంచి అన్ని వైపులకే వాటర్ వెళ్ళేది. ఎందుకు? ఆ సింధు నది అనేది జీవనది.
జీవనది.
హిమాలయాల నుంచి కరిగొస్తున్న వాటరు భూమి ఉన్నంత వరకు ఉంటుంది, అది జీవనది.
ఎస్
సో అది మనది అని అనుకున్న సమయంలో విడిపోయాము. విడిపోయిన తర్వాత కూడా కొంత వాళ్ళ భాగంలోకి వెళ్ళింది. సరే, మనం దయ మీద వాళ్ళకి వదిలిపెడుతున్నాం వాటర్, 70-80% వదిలేస్తున్నాం. వదిలేసినప్పుడు వాళ్ళు ఆ స్నేహభావం అనేది లేనే లేదు. మనకి ఇంకా ఇంత ఇచ్చారు కదా, మొత్తం ఎందుకు ఇవ్వరు, ఆ మొత్తం ఎందుకు ఇవ్వరు అని చెప్పి వాళ్ళు చేస్తున్న ఈ పనికి నీళ్ళు ఆపేస్తే, వాళ్ళకి నీళ్ళు ఆపేసి వాళ్ళకి ఆకలి దప్పులు చావులు తీసుకొస్తారా అన్న ఇదిగా మాట్లాడినప్పుడు మన కంట్రీలోకి వచ్చి ఎన్నిసార్లు ఇటువంటి దాడులు చేసి ఎంతమందిని చంపారు, ఎన్ని సృష్టించారు డిస్టర్బెన్సెస్. తర్వాత ఇప్పుడు ఇంకా కూడా వాళ్ళ దగ్గర ఎటువంటి శక్తి లేకపోయినా యుద్ధానికి కాలు దూతున్నారే, వాళ్ళనా మనం దయదలిచేది? దాయాదులు ఎలా ఉండాలి? కలిసిమెలిసి ఉండాలి, కోఆపరేట్ చేసుకోవాలి. కోఆర్డినేషన్ ఏమీ లేదు, దౌర్జన్యం. వాళ్ళ తెలివితేటలు ఏంటంటే దౌర్జన్యం చేస్తే వచ్చేస్తుంది, భయపెడితే బెదిరిస్తే దౌర్జన్యం చేస్తే వచ్చేస్తుంది అని అనుకున్నప్పుడు మనం ఎందుకు ఇస్తాం వాటర్? కట్ చేసాం. కట్ చేసి తెలీదా యాజ్ అన్ ఇండియన్ వీళ్ళకి తెలీదా? సరే, ఎక్కడ పుట్టింది ఆవిడ? ఎక్కడ పుట్టింది తెలియదు మనకి. సరే, నువ్వు ఎక్కడ పుట్టినా నీకు ఒక స్థానాన్ని, ఒక గుర్తింపుని కలిగించింది ఇండియా. అటువంటి అప్పుడు మన ఇండియాకి నువ్వు ఎంతో కొంత సపోర్ట్ చేయాల్సింది పోయి అటువంటి వ్యాఖ్యలు చేసావు, ఓకే, ఏదో తెలియలేదు, నీకు మాట్లాడటం చేత కాలేదు, ఏదో పొరపాటున ఏదో మాట్లాడేసావు అని మనం ఎక్స్క్యూజ్ చేసినా వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఏమని డిక్లేర్ చేసి మాట్లాడారు?
ఎస్
ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు మీడియాలో?
ఇండియా ఓడిపోతే నెవర్, ఎప్పటికీ ఇండియా ఓడిపోదు. నువ్వెంతున్నావు, ఎంతున్నావు, నువ్వే ఓడిపోతావు. పాకిస్తాన్ ఎంత భాగం అండి, అది మనలో మన భాగము పక్కకి వెళ్ళింది అంతే.
ఎస్
అది ఎంత ఉంది మన ఇండియాలో భాగం ఎంత ఉంది అది? సో ఆడే అంత ఉన్నప్పుడు మనకెంత ఉంటుంది? వాడు చెప్పడం ఏంటంటే ఇండియా ఓడిపోతే వీళ్ళందరూ ఎవరు? ఇండియన్ హీరోయిన్స్, అర్థమైందా మీకు? ఇండియన్ హీరోయిన్స్ అని స్పెసిఫిక్గా చెప్పారు. వీళ్ళందరూ మాకు వ్యభిచారణుల కింద వస్తారు. ఇంకా పచ్చిగా వాళ్ళ వాళ్ళ ఫిల్దీ లాంగ్వేజ్లో వర్డ్స్ కూడా యూజ్ చేశారు. ఆ వీడియోస్ మనకి వైరల్ అవుతున్నాయి, వినొచ్చు అర్థమైన వాళ్ళు. అటువంటి దరిద్రమైనటువంటి పదజాలం ఉపయోగించి వీళ్ళని వాళ్ళు అన్నప్పుడు సిగ్గుపడాలా లేదా? మీరు ఎవరి కోసం సపోర్ట్ చేశారు? మీకు ఎంత విలువ ఉంది వాళ్ళ దృష్టిలో? గతంలో కూడా మన ఇండియన్ హీరోయిన్స్ బలైపోయారు చాలామంది. అది తెలిసి కూడా మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఇవాళ హైలైట్గా నిలబడ్డారు. ఇప్పుడు మీ మీద దృష్టి పడదా అని నేను అడుగుతున్నాను కదా.
ఎస్
మీరు యాక్టింగ్ చేశారు, ఒక మంచి మంచి ఆదర్శవంతమైన పాత్రలు చేశారు, ఆ పాత్రకు న్యాయం చేశారు, ఆడియన్స్ని అలరించారు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు అలా హైట్స్లో ఉండాలి. ఇలాంటి వ్యాఖ్యలు అసలు ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరు మాట్లాడటానికి ఆలోచిస్తారు, సంశయిస్తారు, భయపడతారు, ధైర్యం చెయ్యరు. మీరెలా ధైర్యం చేశారు? వాళ్ళు ఒక అందమైన విషయాలు యాక్టర్స్ అనేవాళ్ళు, వాళ్ళు అలా ఉండాలంతే.
వాళ్ళు ఏది మాట్లాడినా సెన్సేషన్ అయిపోతుంది.
అంతే అంతే. ఇప్పుడు సాఫ్ట్వేర్ అబ్బాయికి వేరే పనులు రావు, ఇంకొకళ్ళు ఏ పని చేసే వాళ్ళకి ఆ పనే వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఈ యాక్టింగ్ చేసేవాళ్ళు ఇలా నైస్గా అందంగా అలా ఉండేవాళ్ళు అలాగే ఉండాలి ఎప్పటికీ ప్రజల దృష్టిలో. వాళ్ళు అన్నిట్లోకి రాకూడదు.
ఎస్,
వస్తే ఏమవుతుందంటే వాళ్ళ దృష్టిలో నిలబడతారు. ఇప్పుడు మీరు నిలబడ్డారు, ఏం జరగబోతుందో వాళ్ళు వెయిట్ అండ్ సీ. అయితే ఈ operation sindoor అనే ఇంత మంచి సంతోషకరమైన సందర్భంలో ఇది మనకు ఒక అపశృతిలాగా కనపడుతుంది కాబట్టి ఎవరు వీళ్ళని సపోర్ట్ చేయట్లేదు. ఇలా ఎవరైతే వ్యాఖ్యలు చేశారో మన హీరోయిన్స్ వాళ్ళు జాగ్రత్త పడాలి. ఆ అన్న మాటలను వెనక్కి తీసుకుంటే కూడా బాగుంటుంది. ఏది ఏమైనా సరే వీళ్ళ మీద మీడియాలు కానీ ప్రజలు కానీ దుమ్మెత్తి పోస్తున్నారు. మిగతా వాళ్ళు జాగ్రత్త పడాలి. మన దేశం కోసం ప్రాణం ఇస్తామని చెప్పి వాళ్ళేమో కల్నల్స్, వాళ్ళ పైలట్స్ వాళ్ళ త్యాగం చేస్తుంటే మనం పిచ్చి పిచ్చి వాగుళ్ళు, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు, పిచ్చి పిచ్చి పనులు మనం చేయకూడదు. మనం కోఆపరేట్ చేస్తూ ఉండాలి, మన వంతుగా ముందుకు వెళ్తూ ఉండాలి, కోఆపరేట్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఇంకా ముందు ముందు ఇంకా కూడా ఎన్నో మనం సక్సెస్ అవ్వగలుగుతాం.
thank you ma'am.